हम कौवा कौवा रेल सर्विस होता है, अभी पे आया है।
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోయాయి కదా. మేమైతే రీసెంట్గా ఊరికైతే వెళ్ళామండి మొహరంకి. మా హస్బెండ్ లేకుండా, మాతో ఎవరు లేకుండా నేను మా పిల్లలైతే first time journey అయితే చేశాము. అది కూడా night journey అండి. చాలా భయం వేసింది, కానీ తప్పలేదు, మేమైతే వెళ్ళిపోయాము. మా హస్బెండ్కి అయితే వర్క్ ఉంది, తనైతే రాలేరన్నారు. ఇంకా నాన్నగారు వచ్చేసి స్టెప్స్ అయితే ఎక్కలేరండి. ఇంకా ఎందుకు ఎవరిని పిలవడం, నేనే వెళ్ళిపోతా అంటే సరే అన్నారు మా హస్బెండ్. మా హస్బెండ్ అయితే అసలు పంపిరు, కానీ సరే అన్నారు. ఇంకా ఫస్ట్ అయితే లోకల్ ట్రైన్ అయితే ఎక్కాలండి చెన్నై సెంటర్కి వెళ్ళాలి అంటే. ఇంకా అందుకని చెప్పేసి లోకల్ ట్రైన్ అయితే ఎక్కేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ నుంచే ట్రైన్ అయితే స్టార్ట్ అవుద్ది. ఇంకా మేమైతే ట్రైన్ టికెట్ అయితే చూసుకొని ఎక్కేసాము. ట్రైన్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అప్పటికి. మేము ఎక్కిన హాఫ్ అన్ అవర్కి ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి. ట్రైన్ టైం వచ్చేసి 4:45 ఏమో అండి అప్పుడు. ఇంకా 4:05కి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. మేమైతే ఇంకా మాకు విండో సీట్ అయితే వచ్చిందండి. చాలా ఫ్రీగా ఉంది విండో సీట్ ఉండడం వల్ల. ఇంకా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఆడుకుంటారు కదా. మా పిల్లలు అయితే అస్సలు ఏడిపిలేదండి ఈ జర్నీలో. బాగా ఆడుకున్నారు, తిన్నారు, పడుకున్నారు. వాళ్ళకి కావాల్సింది కొనిపిస్తే చాలండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా వాళ్ళు ఏం కావాలన్నా అవి కొనిపిస్తూ ఇంకా వాళ్ళతో ఇలా స్పెండ్ చేస్తూ ఉన్నాను. చూడండి మా చిన్నబాబు ఎలా ఆడుతున్నాడో. కానీ ఎవరు లేరనే భయమే, కానీ చాలా హ్యాపీగా మా జర్నీ అయితే సాగిందండి. మా పిల్లలైతే అస్సలు ఏడిపిలేదు. ఇంకా మా చిన్నబాబుకి వచ్చేసి నిద్ర వస్తుందంట. నిద్ర వస్తుందని నా ఒళ్ళో పడుకోబెడితే వద్దు నా ఒళ్ళో పడుకుంటావు కానీ రా అని చెప్పేసి మా పెదబాబు అయితే పిలిస్తే వెళ్ళి పడుకున్నాడు. ఇంకా వాళ్ళిద్దరైతే నిద్రకైతే వచ్చేసారండి. మా పెదబాబుకి అయితే నిద్ర రాలేదు. నేను ఒక్కదాన్ని ఉన్నాను అనుకున్నాడో ఏమో కానీ అస్సలు నిద్రపోలేదండి. ఒక 5 మినిట్స్ అయితే నిద్రపోయాడు. ఎమ్మటే లేచి కూర్చున్నాడు. ఏంటి నిద్రపో అంటే నాకు నిద్ర రావట్లేదు, నువ్వు ఒక్కదానే ఉన్నావు అన్నారండి. నాకైతే అక్కడ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేమైతే వస్తా వస్తా చపాతీ అయితే చేసుకొని వచ్చాను. అవైతే తిన్నాము. తినేసి ఇంకా మా చిన్నబాబుకి నిద్ర వస్తే పడుకుంటున్నాడు. ఇంకా లొల్ల చెప్తూ పడుకున్నాడండి. ఇక్కడ చూసారా చీకటి అయిపోయింది. అక్కడికి టైం వచ్చేసి 9 అయింది. ఇంకా పిల్లలతో వీడియో కూడా తీయడం చాలా కష్టం కదా.
देखिए कितना अच्छा सॉन्ग गाया था सोनू।
ఈ లగేజ్ కూడా అంతగా అయితే తీసుకోలేదండి. ఒక కాలేజీ బ్యాగులో మా పిల్లల బట్టలు అయితే పెట్టుకొని వచ్చాను అంతే, నా ఒక డ్రెస్సు. ఎందుకంటే నా బట్టలు మ్యాక్సిమం మా అత్త వాళ్ళ ఇంట్లోనే పెట్టేస్తాను, రావడం పోవడం ఎందుకని చెప్పేసి నా అల్మారి ఎక్కడే ఉంటే అక్కడే పెట్టేస్తానండి. ఇప్పుడు రైల్వే స్టేషన్లో అయితే దిగేసాము. ఇంకా ట్రైన్ వచ్చేసి 12:40కి అయితే దిగాలి మేము, 2 అయితే అయిందండి. ఇంకా మా బాబాయ్కి ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్తా అన్నారు. ఎందుకంటే మా బాబాయ్ వాళ్ళు పిడుగురాళ్ళలోనే ఉంటారండి, స్టేషన్కి దగ్గరే. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి నుంచి అయినా మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయినా రావాలి అంటే పిడుగురాళ్ళ హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది. ఎందుకులే ఇంకా ఈ ఒక్క నైట్ మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా మా బాబాయ్కి ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్లారు. ఇంకా మేము వచ్చి పడుకున్నామండి. అప్పుడైతే వీడియో తీయాతి కుదరలేదు. ఇంకా మార్నింగ్ వచ్చేసి చూడండి మా చిన్నబాబు లెగిసి ఇంకా సోకులు అయితే చేస్తున్నారు. ఎందుకు అనుకుంటున్నారా, మా పిన్ని వాకింగ్కి వెళ్దాం కానీ అన్నారు. ఇంకా ఆయిల్ అప్లై చేసుకొని తల దూకుంటూ అద్దంలో చూసుకుంటూ దూకుంటున్నారండి. ఇంకా మేమైతే వాకింగ్కి అయితే వస్తున్నాము. మా పిన్ని వాళ్ళది ఆ 3 స్టేర్స్ డాబా ఉంది కదండి చెట్టు పక్కంది, అది వాళ్ళది. వాళ్ళు వచ్చేసి రెంట్కి అయితే ఇచ్చారు. అక్కడ ఫ్రీ హౌస్ అయితే ఇచ్చారు కదా, ఇందాకలా చూపించాను మా చిన్నబాబు తల దూకున్నప్పుడు. ఇంకా ఆ హౌస్లో అయితే ఉంటారండి. ఎందుకంటే అక్కడ కొంచెం వర్క్ చేస్తూ ఉంటారు మా బాబాయ్, అందుకని చెప్పేసి అక్కడే ఉంటారు. ఈ హౌస్ వచ్చేసి రెంట్కి అయితే ఇచ్చారు. పైన హౌస్ అయితే యూజ్ చేస్తారు. ఇంకా మా చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు అయితే యూజ్ చేస్తూ ఉంటారండి. ఇంకా అక్కడే ఉండండి అన్నారు, కానీ ఎందుకు ఉండేది ఒక గంట 2 గంటలు అక్కడికి ఇక్కడ తిరగడం అని చెప్పేసి మా పిన్ని వాళ్ళతో పాటే ఉన్నాను. ఇంకా ఇక్కడ చూసారా వాళ్ళు వాకింగ్ అయితే చేస్తున్నారు. డైలీ అయితే చేసుకుంటారంట అండి. చాలా ఫ్రీగా ఉంది, గ్రీనరీ మధ్యలో రోడ్డు, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి రేగి పళ్ళు అయితే కనిపించాయండి చెట్టు. ఇంకా రేగి పళ్ళు అయితే కోసుకున్నాము. ఇంకా మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. మా పిన్ని వాళ్ళ ఓన్ హౌస్ ఉంది కదా, వాళ్ళ ఆపోజిట్లో ఈ పూల మొక్కలండి. అక్కడ వచ్చేసి కాకడమల్ల, విరజాజి, మల్లెపూలు, గులాబీ పూలు చాలా అంటే చాలా రకాలైతే వేశారు. ఇంకా మా చెల్లి ఉంటే ఇంకా బాగా చూసుకునేది. ఇంకా తను మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయింది కదా, ఇంకా దానికి కూడా ఎవరు చూసుకోవట్లేదు పూల మొక్కల్ని. ఇంకా ఇది వచ్చేసి వాళ్ళ హౌస్ అండి. కింద 2 హౌస్లు రెంట్కి ఇచ్చారు. మధ్యలో హౌస్ పైన మధ్యలో హౌస్ కూడా రెంట్కి ఇచ్చారు. ఆ పైన వచ్చేసి పిన్ని వాళ్ళు అయితే ఉంటారు. నేను రీసెంట్గా మా చెల్లి మ్యారేజ్ అని పెట్టాను కదా, ఆ వీడియోలో అయితే ఉంటుందండి హౌస్. ఇంకా మేము వచ్చేసి ఇక్కడ వాళ్ళు వాకింగ్ చేసి వచ్చి కొంచెం సేపు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఇంకా.
ఇంటికైతే వచ్చేసామండి. మా పిన్ని వచ్చేసి మినపట్టు కోసం మినపప్పు అయితే నానబెట్టింది. పొట్టు మినపప్పు ఉంటాయి కదా, అవైతే నానబెట్టేసిందండి. ఇంకా మేము అయితే నేను వచ్చేసి ఇక్కడ పచ్చడి అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చేశాను. పిండి అయితే రుబ్బింది, అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసి అయితే రుబ్బేసిందండి. ఎంతైనా రోల్లో రుబ్బుకుంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మిక్సీలో కన్నా. మేము వచ్చేసి మినపట్టు వేసుకొని తిన్నామండి. అక్కడైతే వీడియో అయితే ఏం తీయలేదు.
ఇంకా టిఫిన్
చేసిన తర్వాత మా పిన్ని నేనైతే బయటకు వెళ్ళి పిల్లలు అయితే బట్టలు అయితే తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఆటో అయితే ఎక్కిచ్చేసింది మా పిన్ని. నేనైతే మా అత్తగారి ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా నేను మొహరంకి మెయిన్ కారణం ఎందుకు వచ్చాను ఏంటనేది తర్వాత వీడియోలో అయితే చెప్తానండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.